సింహరాశి వారి ఇంట రహస్యంగా రాత్రిపూట ఈ దేవత వచ్చి వెళ్తూ ఉందండి. గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో ఆ దేవత ఎవరో కనుక మీరు తెలుసుకుంటే నిజంగా మీ గుండె జల్లుమంటుందన్నమాట. ఏప్రిల్ 21 తర్వాత జరిగేది ఇదే. అన్ని పనులు కూడా వదిలేసి త్వరగా వీడియోని చూడండి, లేదంటే చాలా అంటే చాలా నష్టపోతారనమాట. అంతేకాకుండా ఈ దేవత ఎందుకు మీ చుట్టూ తిరుగుతుందో తెలుసుకుంటే నిజంగా ఆశ్చర్యపోతారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సింహరాశి వారు చాలా అంటే చాలా ధైర్యవంతులు. సింహం అంటే అడవికి రారాజు అనమాట. ఆ అడవికి రారాజుగా సింహం ఎంత గొప్పగా ఎంత ధైర్యంగా ఉంటుందో సింహరాశి వారు కూడా చాలా ధైర్యంగా ఉంటారు. ఇంత ధైర్యం వీరి దగ్గర ఉంది కాబట్టే ఎటువంటి కష్టం వచ్చినా ఎటువంటి నష్టం వచ్చినా అన్ని కష్టాలను నష్టాలను ఒడిదుడుకులను అన్నింటినీ జయించి ఈ రోజున వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్థాయినైతే ఏర్పరచుకున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి లీడర్షిప్ క్వాలిటీసు అంటే నాయకత్వ లక్షణాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఎదుటి వారికి ఇట్టే హెల్ప్ చేయడానికి ముందుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. గతంలో సింహరాశి వారు ఎన్నో రకాలైన కష్టాలని అనుభవించారు. ఒక్క మాటగా చెప్పుకోవాలి అంటే సింహరాశి వారు చిన్నప్పటి నుంచి ఎన్నో రకాలైన కష్టాలను అనుభవించి ప్రతి కష్టం నుంచి ఒక్కొక్క అనుభవాన్ని నేర్చుకుని మళ్ళీ ఆ కష్టం అనేది వీరి జీవితంలోకి అడుగు పెట్టకుండా ఉండడానికి జీవితంలో ప్రతి పనిని కూడా ఎంతో తెలివిగా, ప్రతి మాటని కూడా ఎంతో జాగ్రత్తగా, ఎంతో పొదుపుగా, చాలా తెలివిగా జీవితంలో ముందడుగు వేస్తూ ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సింహరాశి వారికి గతంతో పోల్చుకుంటే ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో డబ్బుకి ఎటువంటి దిగులుండదు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక వీరికున్న అంటే ముఖ్యంగా సహాయం చేసే మనస్తత్వం, అంటే గతంలో వీరు కొన్ని కారణాల వల్ల కొన్ని కష్టాలని అనుభవించారు. అప్పుడు వీరి మనసులో ఒక్కటే ఆలోచించారు, నాకు ఈ సమయంలో ఎవరైనా చేయూతను అందిస్తే బాగుండు అని చెప్పి. ఇప్పటికీ కూడా ఆ గతాన్ని తలుచుకొని ఆ రోజున నాకు ఎవరైనా ఆ కష్టంలో ఉన్నప్పుడు చేయూతను కనుక అందించి ఉన్నట్లయితే ఈ రోజున నేను ఒక గొప్ప స్థాయిలో ఉండేవాడిని లేదా ఒక గొప్ప స్థాయిలో ఉండేదాన్ని. కనుక నా దగ్గరికి ఎవరైనా కానీ సహాయం కోసం వస్తే నేను ఖచ్చితంగా నాకు చేతనైనంత వరకైనా కానీ సహాయం చేస్తాను అనే ఒక నిర్ణయాన్ని అయితే నిర్ణయించుకుంటారనమాట. కాబట్టి ఎప్పుడూ కూడా తనకు మాలిన ధర్మం పనికిరాదు. అలాగే సింహరాశి వారు కూడా దాన్ని కూడా తెలివిగా ఆలోచించుకొని వీరికి చేతనైనంత సహాయం మాత్రం ఎదుటి వారు సహాయం కోసం వస్తే ఖచ్చితంగా చేసే పంపిస్తారనమాట. ఎదుటి వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరుత్సాహపరచరు. ఏ మనిషి దగ్గరైనా కానీ వీరికి కష్టం వచ్చింది, నష్టం వచ్చింది అని చెప్పి చెప్తే వారికి చాలా గొప్ప స్థాయిలో సాయం అందించి మంచి చెడు అర్థమయ్యేటట్లుగా వారికి వివరించి చెప్పి బాధలో ఉన్న వారిని చేయూతనందించి ఆ బాధపడే మనసుని సంతోషపడేలా చేసే గొప్ప లక్షణం అనేది సింహరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కానీ ఈ మధ్య సింహరాశి వారు కొన్ని కొన్ని విషయాల దగ్గర చాలా నిరుత్సాహపడిపోతూ ఉన్నారు. అయ్యో, కష్టాలన్నీ నాకే వచ్చాయి, బాధలన్నీ కూడా నేనే పడుతున్నాను అని చెప్పి ఆ కష్టాలను బాధలను తలుచుకొని చాలా ఒంటరిగా ఫీల్ అయిపోతూ చాలా బాధగా మానసికంగా కృంగిపోతూ ఉన్నారనమాట. కానీ నిజం చెప్పాలి అంటే మీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ లేరు అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ దేవత ఆశీర్వాదం అనేది మీ మీద ఉంది కాబట్టే ఇప్పటికైనా కానీ మీరు ఒక రూపాయిని సంపాదించుకోగలుగుతున్నారు, ఒక రూపాయిని జాగ్రత్త చేసుకోగలుగుతున్నారు. మీ కుటుంబము, మీ బిడ్డలు, మీ తల్లిదండ్రులు, మీరు కొంచెం కాస్తో కూస్తో అందరి మీద కొంచెం ఆనందంగా గడుపుతున్నారు అంటే దానికి కారణం కూడా ఈ దేవతే అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు మీకు వచ్చి ఉండేవి, ఎన్నో బాధలు మీకు వచ్చి ఉండేవి. ప్రతి కష్టం నుంచి, ప్రతి బాధ నుంచి కూడా త్రుటిలో తప్పిపోయారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అసలు ఆ కష్టం యొక్క ఆనవాళ్ళు కూడా మీకు తెలియకుండా మిమ్మల్ని ఎక్కడికి వెళ్తే అక్కడికి మీ వెన్ను వెంటే వస్తూ, మీరు కూర్చుంటే కూర్చొని, మీరు నిలబడితే నిలబడి, మీరు ఎక్కడికి వెళ్తే మీతో పాటు అక్కడికి ప్రయాణించి మిమ్మల్ని కాపు కాచి కాపాడుతూ ఉంది ఆ తల్లి. ఇంతకీ ఆ తల్లి ఎవరు? ఆ తల్లి ఎందుకు మిమ్మల్ని ఈ విధంగా వెంటాడుతూ ఉంది? ఎందుకు మీకు మీ చుట్టుపక్కల ఈ విధంగా తిరుగుతూ ఉంది? గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో మీకు ఏమి తెలియపరచాలి అని చెప్పి ఆ తల్లి యొక్క ఆలోచన ఇదంతా కూడా మీరు తెలిస్తే నిజంగా చాలా సంతోషపడిపోతారు. ఇంతకీ సింహరాశి వారు చాలా చాలా గొప్ప మనసున్న వారనమాట. ఎదుటి వారికి కష్టం అని చెప్పి సహాయం కోసం వస్తే ఆ కష్టాన్ని చాలా తేలికగా తీసివేస్తూ ఉంటారు. కుటుంబానికి ఒక అండగా, ఒక ధైర్యంగా, ఒక భరోసాని ఇస్తూ ఉంటారనమాట. వీరు చేస్తున్న ప్రతి పనిని కూడా ఆలోచించి ఈ పని ఎంతవరకు సక్సెస్ అవుతుంది అని చెప్పి ఆ పని గురించి ఎక్కువగా వివరాలు తెలుసుకొని ఆ వివరాలను సేకరించి ఆ పనిలో ఎప్పుడూ కూడా ఎటువంటి అంతరాయాలు లేకుండా వీరు చేస్తున్న వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తిలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని అయితే ఏర్పరచుకుంటూ ఉంటారనమాట. కానీ కొంతమంది మనుషులు వీరి యొక్క ఎదుగుదలని చూసి ఎక్కడికక్కడ వీరిని కుంగతీయాలని చెప్పి చూస్తున్నారు. అది స్నేహితులలోనైనా కానివ్వండి, లేదా ఉద్యోగ వ్యాపారాల దగ్గర ఉండే వ్యక్తులైనా కానివ్వండి, లేక మీ బంధువులలో ఉన్న వ్యక్తులైనా కానివ్వండి, ఎవరు ఏమైనప్పటికీ కూడాను మీ యొక్క ఎదుగుదలని చూసి మిమ్మల్ని వెనక్కి లాగాలి అని చెప్పి ఎవరైతే చూస్తున్నారో వారి గురించి అయితే మీకు పూర్తిగా తెలిసే ఉంటుంది. అలా తెలిసి మీరు ఇంకా వారిని దూరం పెట్టకుండా ఉంటే నిజంగా మీరు తప్పు చేస్తున్నట్లే లెక్క. ఎందుకంటే దుష్టులకి దూరంగా ఉండాలి. ఇలా మంచితనం అనే ముసుగులో మన వెన్నంటే ఉంటూ మనకి గోతులు తవ్వేవారిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి, లేకపోతే అది మనకే ప్రమాదంగా మారుతుంది అన్న విషయాన్ని గుర్తించి ఇప్పటికైనా ఆ వ్యక్తుల నుంచి కాస్తంత దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. అప్పుడే మీరు ఇంకా లైఫ్లో సక్సెస్ అవుతారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇంతకీ మిమ్మల్ని కంటికి రెప్పలా కాచి కాపాడుతున్న ఆ దేవత ఎవరో కాదండి, మీ ఇంటి కులదేవత. మీ ఇంటి ఎప్పటి నుంచో మీ యొక్క తరతరాలు కూడా ఆ దేవతను పూజించి ఆ దేవతకు ఏ పని కూడా అంటే ఏ పని, ఏ కార్యం, ఏ శుభకార్యం తలపెట్టినా కానీ మొదట శుభలేఖ ఆ దేవత పాదాల దగ్గర పెట్టి ఆ దేవత యొక్క ఆశీర్వాదాన్ని తీసుకొని తరువాత మాత్రమే పనిని మొదలుపెట్టేవారు. ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా కూడా ఆ దేవత కాళ్ళ మీద పడి మొక్కుకుంటే తప్పకుండా వెంటనే ఆ బాధ నుంచి తొలగించి సంతోషపెట్టే అంత శక్తి కేవలం ఆ దేవతకి మాత్రమే ఉంది. ఆ దేవత ఎవరో కాదండి, మీ ఇంటి కులదేవత. ఎవరైతే ఆడవారు, పెళ్ళైన ఆడవారు ఉన్నారో వారికి భర్త తరపు ఉన్న కులదేవత ఇంటి దైవం ఉంటుంది కదా, ఆ దేవతే ఆడవారికి కూడా ఆ దేవతే అవుతుందన్నమాట. ఇక మగవారికైతే మొదటి నుంచి ఒక్క కులదైవమే ఉంటుందన్నమాట. ఈ కులదైవాన్ని మనం ఇంటి దేవర అని చెప్పి కూడా పిలుస్తూ ఉంటాము. మీకు తెలియకపోవచ్చు, కొంతమందికి తెలిసి ఉండవచ్చు, మరి కొంతమందికి తెలియకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుత సిచ్యువేషన్లో పిల్లలకి చదువులు అని చెప్పి, ఇంకా వచ్చేసి వారికి ఉన్న బిజీ లైఫ్ స్టైల్లో ఉద్యోగాలు అని చెప్పి ఈ పుట్టిన ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళి స్థిరపడిపోవడం, పెళ్ళైన తర్వాత అమెరికా అటు వెళ్ళి ఇంకా యూకే, ఇంకా వచ్చేసి కెనడా, ఇటువంటి పెద్ద పెద్ద దేశాలలో స్థిరపడిన వాళ్ళకి దాదాపుగా కొంతమందికి తెలియకపోవచ్చు అన్నమాట. కానీ ఎప్పుడూ కూడా వారు అనుకుంటూ ఉంటారు, మాకు ఇంత డబ్బుంది కదా, మేము ఇంత మంచి ఉద్యోగ స్థితిలో స్థిరపడ్డాం కదా, అయినా కూడా మాకు ఏదో లోటుగా అనిపిస్తుంది, మాకు మనశ్శాంతి అనేది కరువైపోయింది, ఏదో కోల్పోయినట్లుగా మా యొక్క మనసు అనేది ఎప్పుడూ కూడా విచారంగా చింతిస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలా ఉండడానికి కూడా గల కారణం మీరు ఆ దేవతను నిర్లక్ష్యం చేయబట్టే. మీ యొక్క బిజీ పనులలో పడి మీ యొక్క లైఫ్ స్టైల్ చాలా బిజీగా ఉండడం వల్ల ఆ యొక్క ఒత్తిడిలో పడిపోయి మీ ఇంటి కులదైవాన్ని మీరు ఒక్కసారిగా మర్చిపోయారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. మీరు మర్చిపోయినప్పటికీ కూడాను ఆ దేవత మాత్రం నా బిడ్డలు పనుల్లో ఉన్నారు, నా బిడ్డలు సంపాదన అనే వేటలో పడి ఆ యొక్క కాలంతో పాటు వీరు కూడా పరుగులు పెడుతూ ఉన్నారు, నా బిడ్డలకి నన్ను తలుచుకునే సమయం కూడా లేకుండా పోయింది, అయినా ఒక తల్లిగా నా బిడ్డలను నేను వదిలిపెట్టకూడదు అని చెప్పి ఎక్కడికక్కడ మీకు ఏదో ఒక రూపంలో నేనున్నాను అని చెప్పి తెలియపరుస్తూనే ఉంది ఆ తల్లి. అయినా కూడా మీకు ఆ తల్లి ఎవరు అని చెప్పి ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి మీరు కనిపెట్టలేకపోయారు. ఇప్పుడు ఈ వీడియో మీరు వింటున్నారు అంటే కూడా దానికి కారణం ఆ తల్లే అని చెప్పి తెలుసుకోవచ్చు. ఇక ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. అనుకున్న పనులు అనుకున్నట్లు సక్రమంగా జరగాలి అన్న ఇంట్లో ఉన్న చిన్న పెద్ద ముసలి ముతక ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అనుకున్న, చేస్తున్న పనులలో విజయాన్ని సాధించాలి అనుకున్న, మంచి మనశ్శాంతి మంచి ఆరోగ్యం దక్కాలి అన్న, పిల్లలకి మంచి చదువులు మంచి భవిష్యత్తులు రావాలి అన్న, ప్రతి దానికి కూడా శుభకార్యం జరగాలన్నా, కష్టం వచ్చినా నష్టం వచ్చినా అన్నింటికీ కూడా ఆ తల్లి పరిష్కారం అనేది చూపిస్తుందన్నమాట. ఆ బంగారు తల్లిని మాత్రం వదిలిపెట్టకండి. పేరు తెలియని వారు మీ పెద్దలని అడగండి. మీ నాయనమ్మలు, మీ తాతయ్యలు, ఇంకా వచ్చేసి మీ ఇంట్లో మీ అత్తగారు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి మన ఇంటి కులదైవం ఎవరు అని చెప్పి వెంటనే ఫోన్ చేసి అడగండి. ఒకవేళ మీకు దగ్గరలో మీకు అందుబాటులో ఉంటే కనుక ఒకరోజు వెళ్ళి అమ్మను దర్శించుకొని, అమ్మా మర్చిపోయినందుకు క్షమించమ్మా అని చెప్పి అమ్మ పాదాల మీద పడి క్షమాపణ అడిగి అమ్మకి పాలతో పొంగళ్లను సమర్పించి చక్కగా అమ్మకి నైవేద్యాన్ని తినిపించి అమ్మవారి దర్శనాన్ని కుటుంబంతో సహా చేసుకొని తరువాత మీరు కనుక ఇంటికి వచ్చినట్లయితే అప్పటి నుంచి మీకున్న కష్టాలు బాధలు అన్నింటిలో కూడా వెంటనే ఒక ఉపశమనం అనేది లభిస్తుందన్నమాట. ఇక మేము వెళ్ళలేము, చాలా దూరంగా ఉన్నాము అనుకునే వాళ్ళు ఏదైనా ఒక ఫోటో కొనుక్కోవచ్చు, అమ్మవారిది ఇంట్లో పెట్టుకోవచ్చా లేదా అని చెప్పి సంప్రదించి పెట్టుకోవచ్చు అనుకుంటే చక్కగా అమ్మ ఫోటోని ఇంట్లో పెట్టుకొని నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. దానివల్ల కూడా అమ్మ ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ కూడా కలుగుతాయి. ఒకవేళ ఫోటో పెట్టుకోకూడదు అనుకుంటే ఆ యొక్క దేవత గుడికి దగ్గరలో ఉన్న వారికి ఎలాగైనా కొంతమంది నెంబర్లు ఉంటాయి కదా, ఆ నెంబర్లను సేకరించుకొని ఒక్కసారి వీడియో కాల్లోనైనా కానీ అమ్మని చూపించండి అని చెప్పి ఒక్కసారి మీకు తెలిసిన వాళ్ళని అడగండి. అలా వీడియో కాల్లోనైనా అమ్మ దర్శనాన్ని చేసుకొని, అమ్మా ఇప్పుడు రాలేకపోతున్నామమ్మా, కుదిరినప్పుడు తప్పకుండా వస్తామమ్మా, అయినా నీ నామాన్ని మాత్రం మేము మర్చిపోమమ్మా, నిత్యం కూడా నేను తలుచుకుంటూ ఉంటామమ్మా, నీ మనసులో నీకు పూజ చేసుకుంటూ ఉంటామమ్మా అని చెప్పి అమ్మకు ఒక్కసారి క్షమాపణ అడిగి చూడండి. ఇలా మీరు కనుక అమ్మని తలుచుకొని ఏ పని మొదలుపెట్టినా, ఏ శుభకార్యం మొదలుపెట్టినా అవి చక్కగా విజయంగా పూర్తవుతాయన్నమాట. అలాగే మీరు పడుతున్న కష్టాల నుంచి, బాధల నుంచి మీకు ఉపశమనం అనేది లభిస్తుందన్నమాట. కాబట్టి సింహరాశి వారు ఇప్పటికైనా కానీ తెలుసుకొని అమ్మ ఎవరు అని చెప్పి గుర్తించి అమ్మకు పూజలు చేస్తూ ఉండండి. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా మీకు గుర్తు చెయ్యాలి, మీరు గుర్తించాలి అని చెప్పి గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో తను మీ ఇంటి బయట అర్ధరాత్రి వేళ తిరుగుతూ ఉంది. చాలామందికి కూడా ఆ గజ్జల శబ్దం అనేది వినిపించే ఉంటుంది. కొంతమంది ఏముందిలే అని చెప్పి వదిలేస్తూ ఉంటారు, మరి కొంతమంది అసలు పట్టించుకోకుండా ఉంటారు. కానీ అలా గజ్జల శబ్దంతో అమ్మ తిరుగుతూ ఉందన్నమాట మీ ఇంటి చుట్టుపక్కల. కాబట్టి ఇప్పటికైనా కానీ నిర్లక్ష్యం చేయకుండా అమ్మను గుర్తించండి, అమ్మని పూజించుకోండి, అమ్మ నామాన్ని స్మరించుకోండి. ఇలా చేస్తే ప్రతి కష్టం నుంచి, ప్రతి బాధ నుంచి అమ్మ మిమ్మల్ని బయటపడవేసి మీరు సంతోషంగా ఉండడానికి అమ్మ ఆశీర్వాదాన్ని మీకు అందిస్తుంది. మరి అర్థమైంది కదా. మరి సింహరాశి వారికి ఏం చేయాలో ఇప్పటికైనా తెలుసుకున్నారు కదా. మరి ఎవరు గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో తిరుగుతున్నారు అని చెప్పి మీకు ఇప్పటికైనా అర్థమైంది కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది సింహరాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు అనేవి మీకు ఎప్పటికప్పుడు మా యొక్క ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాము. తప్పకుండా సపోర్ట్ చేయండి.